కల్లుగీత కార్మిక సంఘం ఆలేరు మండల పదవ మహాసభ నిర్వహించడం జరిగింది. ఇట్టి మహాసభలో గీత కార్మికుల సమస్యలపై పలు తీర్మానాలను మహాసభ ఆమోదించడం జరిగింది. మన యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండు వందల తొంభై ఎనిమిది సొసైటీలు, యాభై రెండు టీఎఫ్టీలలో పద్నాలుగు వేల రెండు వందల యాభై రెండు మంది గీతా కార్మికులు ఉన్నారు. మన గీతా కార్మికులు ఈ వృత్తిలో ఎక్కువ ప్రమాదాలకు గురవుతున్న జిల్లాగా యాదాద్రి భువనగిరి జిల్లా ఉంది. చేతి వృత్తులలోనే అత్యంత ప్రమాదకరమైన వృత్తి కలుగీత వృత్తి అని తెలిసిన గత్యంతరం లేని పరిస్థితుల్లో తమ జీవనోపాధి కోసం ఈ వృత్తిలో గీత కార్మికులు కొనసాగుతున్నారు. ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా గీతా కార్మికులను ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్నారు. కానీ వారి సంక్షేమానికి నిధులు కేటాయించడంలో కానీ వారి వృత్తిని ఆధునీకరించడంలో కానీ తగిన శ్రద్ధ చూపెట్టలేక చూపెట్టలేకపోవడం బాధాకరం. ఇప్పటికైనా కల్లుగీత కార్మిక సంఘం ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. కల్లుగీత వృత్తిని ఆధునీకరించాలి, వృత్తి సంక్షేమానికి ఐదు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ప్రతి కుటుంబానికి రెండు లక్షల రూపాయల సబ్సిడీ రుణం ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి గీత కార్మికునికి మోటార్ సైకిల్ ఇవ్వాలి. పెండింగ్లో ఉన్న మన జిల్లాలో వంద మందికి రావాల్సిన రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలను విడుదల చేసి బాధిత కుటుంబాలకు అందించాలని, అదేవిధంగా వృత్తిలో ప్రమాదాలు నివారించడానికి ఇస్తామన్న కాటమయ్య రక్షణ కవచాలు మన జిల్లాలో పద్నాలుగు వేల పైచీలకు గీతా కార్మికులు ఉంటే ఇప్పటి వరకు ఆరు వందల మందికి మంది మాత్రమే ఇవ్వడం జరిగింది. మొత్తం గీతా కార్మికులందరూ కూడా తక్షణమే అందించాలని, అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే మన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అన్నింటినీ కూడా అమలు చేయాలని కల్లుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఒకవేళ ఈ ప్రభుత్వం స్పందించి గీత కార్మికుల సమస్యలపై పరిష్కరించకపోతే మాత్రం భవిష్యత్తులో జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో గీత కార్మికులను చైతన్యవంతం చేసి అనేక ఉద్యమాలను నిర్మించి ప్రభుత్వాలపై ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా గత ప్రభుత్వం వైన్ షాపులలో పదిహేను శాతం రిజర్వేషన్ ఉన్న సందర్భంలో మేము వస్తే ఇరవై ఐదు శాతం ఇస్తామని గొప్పగా ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడిచింది. మొన్న ప్రకటించిన ఎక్సైజ్ పాలసీలో పాత విధానాన్ని పదిహేను శాతం కేటాయించడం వారి కుటిలత్వానికి నిదర్శనంగా భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఇరవై శాతం కేటాయించి వాటిని కూడా మూడు లక్షల రూపాయల తర్వాతే కాకుండా ఆ గీత సొసైటీలకు ఉచితంగా ఇవ్వాలని కూడా కలుగీత కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.